నీ రాకెట్ ఏది?
మనం చేంజ్ చేసుకో.
ఏంది ఒకటి కొట్టు.
నా రాకెట్ వేరే, ఇది ఓం ఉన్నది.
నువ్వు అంటే కదా.
ఇది కట్టుకుంటున్నాను.
బాహుబలి.
అదే విజయ ఉంది.
దేవుడిది దేవుడిది ఓం ఉంది, అది ఎప్పుడన్నా పనికొస్తుందని అది ఉట్టిదే. ఇది ఏ డౌట్ దగ్గర తెచ్చినట్టున్నది.
రాకెట్ అంటే రాకెటే ఉంటుంది, వజ్రము ఉంటుంది అలా.
రాకెట్ కాదు ఇది. అబ్బా, నువ్వు భయం ఎందుకు భయం పడుతున్నావు మరి?
నేనే భయపడలేదు.
ప్యాకెట్ కడితే ఇంతసేపు ఒక మూడేసి దూముడు వేసి కలాస్.
నీకు ఆగుతాను లేదు నిజంగా.
వీడియో నీదే ఎక్కువసేపు వస్తే మాది.
వీడికి చూడు కదా.
అట్లా వస్తాయి కదా, ఎందుకు మరి?
బొట్టు పెట్టు.
గేలుతాను గేలుతాను.
అరే వా, ఇది ఇది ఇట్లా ఇట్లా ఇది ఇట్లా ఇట్లా బొట్టు కూడా అలా బొట్టు తీసింది, బొట్టు పెట్టింది.
జరగండి
ఏ
ఇది చేతి కానీ
శ్రీకాంత్ అనే చేస్తున్నాడు మొదలు.
పిల్లల మీద చెప్తారు మీరు. ఇవాళ రేపు బాబా పిల్లలకి పెళ్లి చేసిన వయసు వచ్చినాయి.
ఆ, నువ్వు తీస్తూనే ఉండు, కడిగేయక అసలుకే.
నేను పోతుంది.
ఆ, లడ్డు తినిపించలే తింటుంది
ఎట్లా పెడతావు రైట్?
వచ్చింది వచ్చింది.
ఎట్లా వచ్చింది చూడు ఎంత మంచిగా.
వా.
అట్లా, అది బరాబర్.
తిన్న తిన్న లడ్డు పక్కకి వెళ్ళిపోయింది, అందరు తినిపించాలి అదే లడ్డు.
వీలైన
అందరు చిన్న లడ్డు అయితే ఫోటోలో మంచిగా రాదు స్పెషల్.
అంటే నువ్వు స్పెషల్ అన్నట్టు, నువ్వు స్పెషల్ అన్నట్టు.
స్పెషల్ నువ్వు.
ఎ- ఈ- ఎక్కడ ఏలన్నా నువ్వు ఏందే నువ్వు?
నేను వచ్చిన రెండే రోజులు అయ్యా కదా, నేర్చుకోవాలి.
ఓ నేను నేర్చుకోవాలా?
ఇంకా గల్ఫ్లోకి వచ్చి రెండు రోజులు అయ్యాయి కదా, నేర్చుకుంటే దాచిపోరాడు కదా.
ఆ? నేను నేర్చుకోవాలా, మీరు నేర్చుకోవాలా?
వీళ్ళు నేర్చుకుంటారట అన్ని.
ఆ ఫోటోలో చూసే అది అటు చూడద్దు ముఖం. నేను చూసి ఉండాలంటే చూడ మొత్తం అటే పెడుతున్నా.
అలా ఉండదు అది. గల్ఫ్ కంట్రీ, గల్ఫ్లో చేస్తున్న బాధలు రక్షాబంధం కట్టుకున్నా అని పెడుతుంది ఇక యూట్యూబ్లో చూడు.
బ్యాట్లు కట్టిండు.
ఆ? అంతేనా?
ఏ గుర్తు
ఇది ఇటు చూడు.
వేసిందా?
ఎట్లా ఉల్టా కడతారు.
వజ్రం లేదు.
నువ్వు ఎంత?
ఇది నరసన మంచిగా ఇటు.
స్మైలీ కదా కొంచెం.
ఈ
రమేష్ అన్న, నువ్వు ఫోన్ తీసుకో, మళ్ళీ ఫోన్ పెట్టు.
నా ఫోన్ ఏమి ఏమన్నా మర్చిపోయినా దొరుకుతలేదు.
నీ ఫోన్ పోతే మన కానీ ఇట్లా.
నువ్వు అటు ఇక అటు కూర్చుంటాడు ఆయన కూడా వస్తుంది సీరియల్.
ఆ? నువ్వు వీడియో తీయు, మళ్ళీ ఇటు వస్తాడు అంటున్నా.
ఆ, ఆ, ఇది.
ఆయనకి ఆయనకి
అంతే అంతే, కంటిన్యూ ఇంకేం.
కంటిన్యూ ఉన్నది.
కంటిన్యూ ఉండాలి కానీ కూర్చో కూర్చుంటే
ఆ, నువ్వు కూర్చో.
మళ్ళీ కడిపోతాడు ఇట్రా.
నేను
అటే రావాలా?
ఆ.
నువ్వు కూర్చుంటాడు.
ఆనే కూర్చో.
పోయేది ఏర్పడద్దు ఇక. ఈ పిల్లాడు ఎప్పుడు వచ్చినా అన్నట్టు ఉండాలి. నువ్వు పోయేది కూడా ఎందుకు పెడుతున్నావు?
వస్తుంది, మంచిగా వస్తుంది, ఇద్దరు వస్తుంది. అరే వా
మంచిగా వస్తుందట.
నరేష్ అన్నాక ఏం లేదు, ఇప్పుడు అడగద్దు కానీ అంత అయిపోయినాక అడుగు.
కట్నం
కట్నం అప్పుడే అన్నాడంటే
పది పైసలు పది పైసలు పెట్టడే.
అట్లా ఉండదు, పది పైసలు పదివేలు పదివేలు అవుతుంది.
ఇది బరాబర్ లేదు రాకెట్. ఇంకోటి
అయిపోయినాయి. అది వేరా, అదేంది?
అది కట్ అయింది, అది కట్ అయిపోయింది, అది బాగా
అదే
అరే బాగా రోజులు అయిందన్నమాట.
అయిపోయింది. టైం వేసిన బరాబర్ లేదు.
ఫోకస్ కరో, జూమ్ కరో.
అన్నా వాళ్ళు లేవు, ఈయన గట్టురి
అందరు కలిసి లేవు ఒకటేసారి ఇక ముట్టిపోతుంది ఇక.
అని అమ్మ.
ఇంకేం ఏం ఇక. ఆరు చేతులు వేసి ఆరు ఆరుగురు చేతులు వేసి కట్టిరు అనుకో.
కూర్చో.
ఈరోజు శ్రీకాంత్ ఫోన్ చేస్తాడే.
కట్టి.
శ్రీకాంత్ ఏమన్నా లో కట్టు
పెద్ద మనిషి
బొట్టు వేడి ఫస్ట్
అదేం కట్టుడే, అదేం కూర్చున్నాడు మా ఇద్దరు నిన్ను పడితే
వీడియోలో వాడే మళ్ళా.
అంటే యూట్యూబ్లో వాడా.
మేము డబ్బులు వస్తున్నామని మేము అనుకుంటున్నాం.
నిజంగా యూట్యూబ్లో పెట్టు.
హైలైట్ ఇది
వా నరేష్ అన్న షో చేస్తాడు
ఆయన స్టైలే వేరే కూర్చుంది కూడా.
అంతేగాని
మనం మనకి ఇట్లా కూర్చున్నా కానీ నువ్వు స్టైలే కూర్చున్నావు కదా.
అంతే ఉంటుంది.
అంత తీయకు, ఇటు
ఇట్లా ఉల్టా.
పట్టర్రా, ఇట్లా రారు, సగం ఎత్తారు. ఇట్లనే బాగా మంచి ఎత్తారు.
ఇదే అంటే కూర్చుంటున్నాడు ముసలోడు కూర్చున్నాడు.
వేస్తాను నీ ఇప్పుడు ఏమన్నా అడ్డం తీస్తే మళ్ళీ నిలువు తీయమంటావు.
నువ్వు భక్తు అందులోకే చూడకు, అందులో పడతావు ఎట్లయినా. ఇటు చూడు. నువ్వు కాదే, నువ్వు
అరే వా
వచ్చిన
సగం లెక్క అయిపోయా. అన్నట్టు గుద్దు గుద్దు లోపలికి
లడుగుదు.
వచ్చింది.
అంటే నువ్వు పోతుంది.
బస్ బంద్ చెయ్యి.